కార్తీక్ వాళ్ళ తాతయ్యకి పోస్టర్ వస్తుంది. అందులో ఉన్న పేపర్స్ చూసి ఒక్కసారిగా షాక్ అవుతారు శివనారాయణ. ఇక ఇంతలోపు ఇంట్లో వాళ్ళందరూ వచ్చి ఏమైందని చెప్పేసి అడుగుతారు. దీనికి సమాధానం కార్తీకే చెప్పాలని వాళ్ళ తాతయ్య అనడంతో ఏమైంది పెద్ద సారు అని చెప్పేసి అనుకుంటూ వస్తాడు కార్తీక్. నాకు ఈ పేపర్స్ పంపించింది నువ్వే కదా, మళ్ళీ నన్నే అడుగుతున్నావా అని అనడంతో అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. కార్తీక్ దీపాలకు కూడా ఏం అర్థం కాక నేను మీకు పేపర్స్ పంపించడం ఏంటి అని చెప్పేసి అడుగుతారు. కానీ శివనారాయణ మాత్రం కార్తీక్ దీపాలను కోప్పడి ఇంట్లో వాళ్ళు ఎవరిని వాళ్ళతో మాట్లాడనివ్వకుండా అందరు కలిసి ఇంట్లోకి వెళ్తారు. ఇక ఇంతలోపు కార్తీక్ దీపాలు దీనంతటికి కారణం ఎవరా అని ఆలోచించి ఇదంతా చేసింది వాళ్ళ నాన్నే అని ఆలోచించి వాళ్ళ తాతయ్య వాళ్ళ ఇంటికి వాళ్ళ నాన్నని పిలిపిస్తారు. ఇక కార్తీక్ ఎలాగైనా నిజాన్ని బయట పెట్టాలని అందరి ముందు ఇండైరెక్ట్గా మాట్లాడతాడు. కార్తీక్ అలా మాట్లాడేసరికి వాళ్ళ నాన్న ఆ పేపర్స్ నేనే పంపించాను, ఇందులో ఎవరి ప్రమేయం లేదు అని చెప్పేసి అంటారు. శ్రీధర్ ఆ మాట చెప్పగానే ఇంట్లో వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇంట్లో వాళ్ళందరికీ నిజం తెలియడంతో కార్తీక్ది వాళ్ళ అమ్మది ఏ తప్పు లేదని చెప్పేసి తెలుసుకుంటారు. మరి శ్రీధర్ విషయంలో శివనారాయణ ఏ నిర్ణయం తీసుకుంటారు? తర్వాత ఏం జరుగుతుంది మళ్ళీ మన ఛానల్లో చూద్దాం. Thank you friends, please subscribe my channel.